కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం గోదావరిఖని రీగల్ షూ మార్ట్ వద్ద ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జెండాను ఆవిష్కరించారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు గట్ల రమేష్తో కలిసి తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ సెప్టెంబర్ 17న తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుతుందని తెలిపారు. భారతదేశానికి ఆగస్టు 15, 1947లో స్వాతంత్రం వస్తే కాంగ్రెస్ పార్టీ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతో తెలంగాణలో సెప్టెంబర్ 17న మువ్వన్నెల జెండా రెపరెపలాడిందని తెలిపారు. బడుగు బలహీన వర్గాల పండుగ నిలిచే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రజాపాలనను కొనసాగిస్తుందని చెప్పారు.
భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన తెలంగాణ హైదరాబాద్ సంస్థానానికి ఒక సంవత్సరం ఆలస్యంగా అంటే 48 సెప్టెంబర్ 17న మనకు స్వతంత్రం రావడం జరిగింది. మన ఈ హైదరాబాద్ సంస్థానాన్ని సైనిక చర్య చేసి నిజాం మెడలు వంచి అప్పటి హోంమంత్రి వల్లభాయ్ పటేల్ గారు మన ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్రం ప్రసాదించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ 75 ఏళ్ళ తర్వాత ఇదే తెలంగాణను సోనియా గాంధీ గారు ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించి మనకు ప్రత్యేక రాష్ట్ర హోదా ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు, ఈ తెలంగాణకు, భారతదేశానికి అన్నిటికీ కూడా కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేస్తూ వస్తుంది. అదేవిధంగా ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు సెప్టెంబర్ 17న ప్రజాపాలన దినోత్సవంగా ఈరోజు అన్ని ప్రభుత్వ కార్యాలయాల మీద కూడా, అన్ని ప్రభుత్వ ఆఫీసులల్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. తప్పనిసరిగా రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ దీన్ని అధికారికంగా చేసే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
దేశానికి వచ్చింది కానీ ఆనాడు తెలంగాణకు నైజాం బందీలో ఉన్న తెలంగాణకు మాత్రం ఆ రోజు తెలంగాణ స్వాతంత్రం రాలేదు. మరి అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, మరి అప్పుడున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతోని ఆపరేషన్ పోలో ద్వారా మరి బలగాలతోని మరి అప్పుడున్న నైజాం ప్రభు మెడలు వంచి ఆ రోజు తెలంగాణకు విముక్తి ప్రసాదించడం జరిగింది. ఆ యొక్క ఘనత మరి అప్పుడున్న కాంగ్రెస్ పార్టీదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఎంతోమంది బలిదానాలు చేసుకొని సుమారు 1200 మంది ప్రాణత్యాగం వల్ల మరి శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ తెలంగాణకు మరి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించి మరి నీళ్లు, నిధులు, నియామకాల ద్వారా మరి రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న ఒక సంకల్పంతో మరి ఈ ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఈ ప్రభుత్వం ప్రజల కోసం సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మరి అధికారంలోకి వచ్చిన నెల రోజులు కాకముందే అనేక సంక్షేమ పథకాలు మొదలుపెట్టి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, మరి అదేవిధంగా విద్యుత్ కానివ్వండి, ఇతర గ్యాస్ కానివ్వండి, ఇతర ఉద్యోగ నియామకాలు కానీ అన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి విరజిల్లుతూ మరి భవిష్యత్తులో కూడా అనేక సంక్షేమ పథకాలు కూడా తెలంగాణలో అమలు అవుతాయని తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, బొమ్మక రాజేష్, కొప్పుల శంకర్, దాసరి సాంబమూర్తి, బాబుమియా, సింహాచలం, ధూళికట్ట సతీష్, మాలెం మధు, గడ్డం శేఖర్, దశరథం, గుండేటి శంకర్ తదితరులు పాల్గొన్నారు.